ఒక గ్రామం ఉంది. ఆ గ్రామము ఆ మాటివారిపురం అని ఒక గ్రామం ఉంది. అక్కడ అతను ఏం చెప్తుంటే, నేను కోటి రూపాయలు గ్రామానికి విరాళం ఇస్తాను, రేపు వినాయక చవితికి కూడా నేను అందరికీ వినాయక విగ్రహాలు ఇస్తాను, అదేవిధంగా అమ్మాయిలకి నేను స్కాలర్షిప్ ఇస్తాను, నన్ను గెలిపించను అన్నారు. సో అక్కడ ఉన్న వార్డు నెంబర్లు, ఆ గ్రామంలో ఉన్న వార్డు నెంబర్లు, మాజీ సర్పంచ్లు అందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తారు. అంటే కోటి రూపాయలు మీ గ్రామ అభివృద్ధి కోసం ఒక క్యాండిడేట్ ఇస్తే అతను మీరు ఎన్నుకుంటారా? మరి అదే కోటి రూపాయలు ఇవ్వకుండా కూడా పనిచేసే యువకులు చాలా మంది ఉంటారు కదా, మరి వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే ఇలాగ ఇప్పుడు రెండు కోట్లు ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఆ మైనింగ్ వ్యాపారం చేయొచ్చు, లేకపోతే ఇంకెన్నెన్నో వ్యాపారాలు చేయొచ్చు. అతను కోటి రూపాయలు ఇచ్చినంత మాత్రం అతను ఏకగ్రీవం చేయడం అంటే వాళ్ళు ఏమంటారంటే గ్రామంలో ఉన్న వాళ్ళు మా గ్రామ అభివృద్ధి కోసం కోటి రూపాయలు ఇస్తారు కదా, అంటే గతంలో ఈ పంచాయతీలకి డబ్బులు రాలేదు. సో ఆ రకంగా మా గ్రామంలో డబ్బులు లేవు కాబట్టి డబ్బులు ఇతను ఇస్తానంటున్నాడు కాబట్టి మేము ఏకగ్రీవం చేస్తాం అంటారు. అలా అనుకుంటే ఐదు కోట్లు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు గెలిపిస్తారా? సో సర్పంచ్ ఎన్నికలు అనేవి అత్యంత కీలకమైన, రాజకీయ వ్యవస్థతో సంబంధం లేకపోయినా రాజకీయ వ్యవస్థతో ఇది భాగస్వామ్యం సర్పంచ్ ఎన్నిక. సో ఆ వ్యవస్థతో భాగమ భాగమయ్యే కింది స్థాయి నుంచి మొదటి నుంచి కూడా ఆ సర్పంచ్ ఎన్నికల్లో ఇంత ఏకగ్రీవం చేయడం అనేది నాకు యాభై లక్షలు, కోటి రూపాయలు కోటి రూపాయలు కూడా సర్పంచ్కి ఏకగ్రీవం చేస్తారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఇంకా పోలింగ్ టైం ఉంది, ఈరోజే నామినేషన్ చివరి చివరి రోజు. సో ఇంకా అంటే ఇంకా రెండే అంటే మొత్తం మూడు విడతలు కాబట్టి మొదటి విడత ఇంకా పూర్తి కాలేదు. సో ఎలక్షన్ కమిషన్ ఈ యొక్క ఏదైతే ప్రక్రియ ఉందో ఇది దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయాలి. అసలు కనీసం అడ్డుకోకుండా కేవలం మేము చర్యలు తీసుకుంటాము అని చెప్పడం అనేది బాధాకరం.
ఓకే సార్, పెద్ద ఎలక్షన్ల దగ్గర నుంచి చిన్న ఎలక్షన్ల దాకా ప్రతిపక్షం అనేదే లేకుండా పోతుంది. అసెంబ్లీలో చూస్తున్నాం, చీదరేస్తుంది. మన పిల్లలు జరిగిన అసెంబ్లీ చూస్తే ఒక హ్యాపీనెస్ అనేది జనంలో వచ్చింది. మరి దీని గురించి రాజకీయ వ్యవస్థ ఎటు పోతుంది అంటారు, ఏమంటారు?
అంటే ఆ పిల్లలు మాట్లాడిన వీడియోస్ అన్ని నేను చూశాను. అలా అలా ఎందుకు చేస్తారంటే ఈ రాజకీయ వ్యవస్థ అనేది చాలా మంది యూత్లో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కూడా నాతో చాలా మంది మాట్లాడుతుంటారు. ఎంపీటీసీ కావచ్చు, ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు చాలా మంది నాతో మాట్లాడతారు. అన్న మేము ఎలక్షన్స్లో వచ్చినప్పుడు రౌడీయిజం ఉంటుంది, గోండాయిజం ఉంటుంది, ఆడవాళ్ళు పోటీ చేస్తే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారు, బెదిరిస్తారు, మరి వీటిని మేము ఎలా ఎదుర్కోవాలి అని కొన్ని కొన్ని సలహాలు అడుగుతుంటారు. సో అవన్నీ కాదు, ప్రజాస్వామ్యంలో రౌడీయిజం కాదు, గోండాయిజం కాదు, డబ్బు కాదు. ప్రజాస్వామ్యంలో ఈ రకంగా ప్రశ్నించే వ్యక్తులు ఉంటారు అన్న ఫీలింగు ఇలాగ మొన్న జరిగిన కార్యక్రమాలు మన చూసాం మనం. ఆ ఏవైతే స్టూడెంట్స్తో చేసిన కార్యక్రమాలు ఉన్నాయో ఇక్కడ తెలంగాణలో కూడా చేశారు. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది అనమాట. అంటే స్పీకర్ అంటే ఏంటి, డెమోక్రసీ అంటే ఏంటి, ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఏ రకంగా మాట్లాడతారు, ప్రోటోకాల్స్ ఏ రకంగా ఉంటాయి, సేఫ్టీ ఇవన్నీ ఎన్ని ఏమేమి ఉంటాయి అనేది వాళ్ళకి కొంత ధైర్యం ఉంటుంది. అసలు పోటీ చేయకముందే వాళ్ళకి కొంత ధైర్యం ఉంటుంది. ఒక అమ్మాయి మాట్లాడుతూ నేను రేపు రాబోయే తరంలో నేను ముఖ్యమంత్రి కూడా అవుతానని చెప్పింది అమ్మాయి, ఒక అమ్మాయి.
సో ఆ రకమైన స్పిరిట్ నింపాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయాల్లో పోటీ చేసే పోటీ చేయడమే సగం తర్వాత సంగతి. పోటీ చేసేటప్పుడు చాలా భయంతో స్టార్ట్ అవుతారు. ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు చాలా మంది అమ్మాయిలైనా కావచ్చు, అబ్బాయిలు చాలా మంది భయపడుతూ ఉంటారు. సో ఎందుకంటే ఇక్కడ రౌడీయిజం, గోండాయిజం, డబ్బు ప్రభావం ఇవంతా ఉంటుంది. ఇందులో మేము నిలబడలేమో అన్న ఫీలింగ్ చూస్తారన్నమాట. సో మీరు నిలబడతారా, ఓడతారా, గెలుస్తారా అనేది కాదు, ఖచ్చితంగా మీరు నిలబడండి, పోటీ చేయండి. ఒకసారి ఓడిపోయినా సరే మళ్ళీ నెక్స్ట్ అవకాశం వస్తుంది. నవీన్ యాదవ్ గారు రెండు సార్లు ఓడిపోయారు, ఈసారి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అదే స్పిరిట్తో ఓడిపోయామా గెలిచామన్న యాంగిల్ కాకుండా మనం స్పిరిట్ లెవెల్లో చూడాలి మనం.
ఓకే సార్, అట్లాగే రాష్ట్రపతి దగ్గర నుంచి కలెక్టర్ దాకా ఈ రాజకీయం ఈవీఎంల ద్వారా ఎలా ఒక ప్రతిపక్షం అనేది లేకపోవడం వల్ల వాళ్ళకు కూడా విలువ తగ్గిపోతుంది, గవర్నర్లకు కానీ అందరికని అంటున్నారు సార్ చాలా మంది. దీని గురించి ఏమంటారు మీరు?
అంటే గవర్నర్ వ్యవస్థ మీద ఆల్రెడీ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఆ సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్న గవర్నర్లు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటారు. సో రాష్ట్రంలో తీసుకొచ్చిన ఏ తీర్మానాలు కావచ్చు, ఏ అంశాలైనా సరే వీళ్ళు అడ్డుకోవడం వీళ్ళు అడ్డుకోవడం వల్ల ఏమవుతుందంటే రాజకీయ వ్యవస్థ అంటే ప్రధాన పౌరుడు గవర్నర్. సో ఆ రకంగా చేయడం వల్ల ఏమవుతుందంటే రాజకీయ వ్యవస్థ అంతా కూడా నమ్మకం పోతుంది, ట్రస్ట్ పోతుంది రాజకీయ వ్యవస్థ మీద. సో అలా నమ్మకం కోల్పోయినప్పుడు రాజకీయ వ్యవస్థ మొత్తం కూడా అంటే పబ్లిక్ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. మిగతా దేశాల్లో మన శ్రీలంక ఇలాంటి దేశాల్లో ఎప్పుడు జవాబుదార్ జవాబుదారితనం ఉండాలి, రాజకీయ నాయకుల మీద రాజకీయ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉన్నంత కాలమే ఈ డెమోక్రసీ నడుస్తుంది. ఎప్పుడైనా ప్రజాస్వామ్యం మీద కానీ, ఎన్నికల కమిషన్ల మీద కానీ, ఎన్నికల అధికారుల మీద కానీ ప్రజలు కనుక నమ్మకం కోల్పోయినట్లయితే మాత్రం చాలా వాతావరణం మారిపోయే అవకాశం ఉంటుంది. సో అలాంటి ప్రక్రియ అనేది చాలా బాధాకరం. నిన్న నారాయణ గారు కూడా అమరావతికి ఇంకా రెండు వేల ఎకరాల భూములు కావాలి, ఇంకా ఇరవై వేల ఇరవై వేల ఎకరాల భూములు కావాలి, మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది భూ ఎకరాల భూమి ఆల్రెడీ ప్రభుత్వ భూమి ఉందని చెప్తున్నారు. సో మనం నిర్మలా సీతారామన్ గారు కూడా వచ్చారు, ఆ అమరావతికి సహకరిస్తారంటున్నారు, బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం కూడా అమరావతిలో కూర్చోబెడుతున్నారు, తప్పులేదు. కానీ ఇంకా ఇరవై వేల ఎకరాలు అంటే చాలా మంది రైతుల్లో ఈ రోజుకి అసంతృప్తి ఉంది. సో ఆ అసంతృప్తి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇచ్చిన భూములు ఏం చేశారు, ఈ భూముల్ని ఏం చేస్తారు అనే స్పష్టత లేదు. అంటే మీరు గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ అనుకున్న పరిస్థితి చెప్తున్నారు. సో ఆ రాజధాని కోసం వీళ్ళు త్యాగం చేయడమే కాకుండా ఆ భూములు ఏం చేస్తారు అన్నది కూడా నెగిటివ్గా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
అక్కడ జరుగుతున్న అమరావతిలో పనులు చూసే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇస్తున్నారు అని అంటున్నారు సార్. మరి దాని గురించి మీరేమంటారు?
పబ్లిక్ ఎక్కువ శాతం మాత్రం రైతులు కూడా చాలా మంది ఏమన్నారంటే ఈ భూములు మేము ఇవ్వడానికి మేము వాళ్ళకి ఇష్టం ఉండే కదా ఇచ్చారు, వాళ్ళకి ప్రభుత్వం మీద నమ్మకం ఉండే ఇచ్చారు. కానీ ఇంకా ఇరవై వేల భూములు అంటే ఇచ్చిన ఇరవై వేల భూములు మిగతా భూములు ఏం చేశారు అనేది వాళ్ళకి కావాలని అడుగుతున్నారు. ఇంకా భూములు ఇంకా భూములు ఇంకా భూములు కావాలంటే ఈ యొక్క మొత్తం అమరావతి మొత్తం విజయవాడ గుంటూరు మొత్తాన్ని తీసేసుకోండి అని కూడా కొంతమంది రైతులు, రైతు సంఘాల నాయకులు అడుగుతున్నారు. సో ప్రభుత్వానికి ఒక రాజధానికి భూములు ఇవ్వడం తప్పు కాదు, కానీ మళ్ళీ ఎక్స్ట్రా కావాలనుకున్నప్పుడు ఎందుకు కావాలి, దేనికోసం కావాలి అనేది వాళ్ళు అధికారులు చాలా స్పష్టంగా చెప్పాల్సి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సిఆర్డిఏ కమిషన్ ఉంది, కమిషన్తో పాటు ఈ యొక్క రాజకీయ నాయకులు కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలా చెప్పినప్పుడే నాకు వాళ్ళు ట్రస్ట్తో ఇస్తారు భూమి.
Okay sir.